అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టుకున్న కొత్త చీర, జాకెట్టు, తోరము, తాంబూలము ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకుంటాం కదండి.
ఇవ్వండి సార్, ఇవ్వండి.
అవి మనమే తీసుకోవాలన్నమాట.
మా వరలక్ష్మి తల్లి ఉండండి.
అంటే మా ఇంట్లో అవి మేమే తీసుకుంటాము. మా వారి చేతుల మీదుగా ఈ తాంబూలాన్ని అందుకుని తోరం కూడా ఆయనతో కట్టించుకున్నాను. ఆశీర్వాదం తీసుకుని ఆ తర్వాత పనంతా అయిన తర్వాత కొత్త చీర కట్టుకుంటాను అనమాట అండి. ఈరోజు పూజ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. పూజ అంతా అయ్యి నేను లేచి యువతలకు వచ్చేసరికి చిలకమ్మల సందడైతే మామూలుగా లేదండి. అంటే ఇవి కొద్దిగా మబ్బుగా అలాగా ఉంటే ట్వంటీ ఫోర్ అవర్సు ఈ ఫీడర్ల మీద వాలుతూనే ఉంటాయి అనమాట అండి. వీటికి ఒక టైం అంటూ లేదు. పైన టెర్రస్ మీదకైతే ఉదయం సాయంత్రం వస్తాయి, కానీ నా పూజ అయ్యి బయటికి రాగానే ఫస్ట్ పేరెంటాళ్ళలాగా ఈ చిలకలు కనిపించేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక అసలైన పేరంటాళ్ళు అంటే మా వరం, నరసమ్మ, మంగ, లక్ష్మి, పిన్నిగారు వీళ్ళందరూ ఉంటారు కదండి. అంటే మన ఆనంద నిలయానికి వర్క్ చేసేవాళ్ళు వీళ్ళే నా ఫస్ట్ పేరెంటాళ్ళు అని చెప్పాలండి. ఏదైనా సరే అండి, సంతోషించేదైనా బాధపడేదైనా ఏదైనా సరే వీళ్ళతోనే షేర్ చేసుకుంటాను. ఎంత ప్రేమిస్తారోనండి. అంటే సాధారణంగా మనం డబ్బులు ఇస్తాము, వాళ్ళు మనకి వర్క్ చేస్తారు. కానీ నాకు పనిచేసే వీళ్ళందరూ కూడా అండి చాలా ప్రేమతో చేస్తూ ఉంటారు. మీరు వీడియోలో గమనించినా అది మీకు అర్థమవుతుందండి. వీళ్ళని మించిన అమ్మవార్లు, లక్ష్మీ అమ్మవార్లు ఎవరు ఉంటారండి? అంటే శ్రమ కూడా లక్ష్మీ స్వరూపమేనండి. మనం పని చేయగలిగి ఉండి చెయ్యట్లేదనుకోండి, అది మంచిది కాదు. మనం పని చేయగలిగిన శక్తి ఉండటమే మహాలక్ష్మి స్వరూపం. మనం అంతో ఇంతో ఎఫర్ట్ చేయగలిగి ఉండటమే మహాలక్ష్మి స్వరూపం. ఈ నలుగురికి జీతాలు ఇవ్వగలిగి ఉండటమే లక్ష్మీ స్వరూపం అండి. మనం ఆరోగ్యంగా ఉండటమే లక్ష్మీ స్వరూపం.
అంటే లక్ష్మీదేవికి మనమైతే ఒక ఆకారాన్ని పెట్టుకున్నాం, కానీ లక్ష్మి అనేది మంచి విషయం ఏదైనా సరే అండి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమే. అలా సాక్షాత్తు నా కోసం శ్రమపడే వీళ్ళు కూడా లక్ష్మీ స్వరూపాలేనండి. వాళ్ళని అవకాశం ఉన్నప్పుడల్లా తగు రీతిగా నేను గౌరవించుకుంటూనే ఉంటాను. వాళ్ళకి నా చేతినంత చేతనైనంత ఏదో ఒకటి సహాయం చేస్తూనే ఉంటాను. తాంబూలంతో సహా ఫస్ట్ అగ్రతాంబూలం వీళ్ళకేనండి. ఇక నర్సమ్మ, వరం, మంగ వీళ్ళ ముగ్గురికి అయితే ఉదయమే తాంబూలం ఇచ్చేసానండి. ఇక మధ్యాహ్నం నా పనులన్నీ అయిన తర్వాత కొత్త చీర కట్టుకుని తయారయ్యానండి. పేరంటాలు ఉన్నాయి. అలానే మా భీమవరం మావుళ్ళమ్మ తల్లిని గాజులతో అలంకరించారనమాట అండి. ఈ రోజున రెండు రోజుల నుంచి కూడా గాజుల సేవ కోసం చాలామంది వచ్చి వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి కూడా గాజుల్ని కడుతూ ఉన్నారంటండి. అమ్మవారికి మాలలాగా కడుతూ ఉన్నారంట. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారండి. చీరాల నుంచి వచ్చారట. ఉదయమే ఆరు గంటలకు వచ్చారనమాట. నిన్న గాజుల సేవ కోసం వచ్చామండి అని చెప్పారు. అలా ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారికి గాజుల సేవ చేసి వెళ్ళారనమాట అండి. ఇదిగోండి మా భీమవరం మావుళ్ళమ్మ తల్లికి గాజుల అలంకారం వరలక్ష్మి వ్రతం రోజున ఈ విధంగా చేశారనమాట అండి. లక్షల కొలది గాజులు అనమాట అండి. ఈ గాజులన్నీ కూడా తర్వాత పేరంటాళ్ళకి పంచిపెడతారు.
శ్రీ మావుళ్ళమ్మ దేవి ప్రీత్యర్థం అష్టోత్తర స్వర్ణ శ్రీ మావుళ్ళమ్మ దేవి ప్రీత్యర్థం యథాశక్తి పూజాంచ చేతిలో నీళ్లు వేయండమ్మా.
మావుళ్ళమ్మ దేవి ప్రీత్యర్థం అష్టోత్తర స్వర్ణ పుష్పార్చన మావుళ్ళమ్మ దేవి ప్రీత్యర్థం యథాశక్తి పూజాంచ కరిష్యే.
ఈ నీళ్ళు తీసుకు నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ.
పరిసమాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే.
మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత సాయంత్రం పూజకి నేను మావుళ్ళమ్మ తల్లికి విరజాజి పువ్వులతో పూజ చేసుకున్నానండి. నాకు మా వారి స్నేహితులు బుజ్జిగారు మావుళ్ళమ్మ తల్లి సిల్వర్ విగ్రహాన్ని తెచ్చిచ్చారనమాట అండి. ఇగోండి అమ్మవారి ప్రతిమ మావుళ్ళమ్మ తల్లి. అలానే ఈ నూట ఎనిమిది పువ్వులు పెట్టే ఇప్పుడు ఫ్లవర్ లాగా వస్తుంది కదండి, అది కూడా అదే రోజున వచ్చిందనమాట అండి. సో ఆ నూట ఎనిమిది పువ్వులు పెట్టే దాని మీదే అమ్మవారిని కూడా పెట్టి ఉంచుకున్నాను. నిజానికి నూట ఎనిమిది పువ్వుల ప్లేటు పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న పువ్వులతో వీటి మీద పెట్టుకుని పూజ చేస్తే బాగుంటుంది, విరజాజి పువ్వులు అటువంటివి పెట్టుకుంటే బాగుంటుంది అని వీడియోలో కూడా చెప్పానండి. కానీ విరజాజి పువ్వులు మాకు విడిగా దొరకవండి మార్కెట్లో, మాల మాత్రమే దొరుకుద్ది అనమాట. కానీ నాకు ఈరోజు చాలా విరజాజి పువ్వులు వచ్చినాయండి. మా ఇంటి దగ్గర తాతాజీ గారి కోడలు విజయవాడ వెళ్ళిందంట. విజయవాడ నుంచి వస్తూ చాలా విరజాజి పువ్వులు కొన్నదంటండి.
సాయంత్రం నాకు అత్తయ్య గారు ఇగోండి విరజాజి పువ్వులు అని చెప్పి పెద్ద కవర్ నిండా పువ్వులు తెచ్చిచ్చిందనమాట. మావుళ్ళమ్మ తల్లికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ విరజాజి పువ్వులతో నూట ఎనిమిది పువ్వులతో పూజ చేసుకున్నాను. ఆ తర్వాత కనకధారాస్తవం చదువుకుంటూ అమ్మవారికి జాజి పువ్వులతో వరలక్ష్మీదేవికి పూజ చేసుకున్నానండి. వందే వందారు మందారం ఇందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేమ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముగ్ధాముహుర్విదతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సామే శ్రీయందు సతిసాగర సంభవాయాః విశ్వామరేంద్రపద విభ్రమదానదక్షమానందహేతురధికం మరవద్వశోపి ఈషన్నిషీదతు మయి క్షణమీక్షణార్థమిందీవరోదర సహోదరమిందిరాయాః ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందమానందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక పద్మనేత్రం భూత్యై భవేన్మమ భుజాంగ శయాంగనాయాః కాలాంబుదాళి లలితో రసికైటభారే ధారాధరే స్ఫురతి సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసై స్వాం మురారి హృదయేశ్వరీం భజే.
మోభిరన్వహంత్రయీ మయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయః. ఇది శ్రీమత్శంకరాచార్య విరచితం కనకధారా స్తోత్రం బను సువర్ణధారా స్తోత్రం సంపూర్ణం.
అమ్మా తల్లి.
అమ్మకు ఈ రోజున ముత్యాల హారతిని సమర్పించానండి. ఈ మంచి ముత్యాలని మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చిచ్చారు. వీటికి హోల్స్ లేవన్నమాట అండి. లాస్ట్ ఇయర్ తెచ్చి ఇచ్చారనమాట. మీకు గుర్తుండే ఉంటుంది, అప్పుడు వీడియోలో కూడా చూపించాను. ఆ ముత్యాలను ప్లేట్లో వేసి కర్పూర హారతిని అమ్మవారికి సమర్పించాను. అలాగే ఉదయం నుంచి పిన్నిగారు తాంబూలం అందుకోవటానికి రాలేదనమాట అండి. ఇక నా పూజ అయిన తర్వాత పిన్నిగారు వచ్చేసరికి ఆవిడికి కూడా తాంబూలం ఇచ్చాను, ప్రసాదాలు కూడా పెట్టాను. పౌర్ణమి రోజున మాకు పూజా మందిరంలోకి ఒక పావు గంట అరగంట సేపు చంద్రుడు పూజా మందిరంలోంచి ఆ కిటికీలోంచి కనిపిస్తాడు అనమాట అండి. కానీ ఈరోజు కొంచెం మబ్బుగా ఉండేసరికి నాకు పూజా మందిరంలోకి కనపడలేదు. బయటికి వెళ్ళి చూస్తే చంద్రుడు కనిపించాడు అనమాట. అంటే అప్పటికి ఆ కిటికీ నుంచి పక్కకి వెళ్ళిపోయాడు అనమాట అండి. అంటే పౌర్ణమి ఒక్కరోజనే కాదండి, పౌర్ణమి తర్వాత ఒక రెండు మూడు రోజులు కూడా కనిపిస్తాడు. టైమింగ్స్ మారుతూ ఉంటాయి అనమాట. రేపు కనుక కనిపిస్తే పూజా మందిరంలోంచి చూపిస్తాను. చాలా బాగుంటుందండి పూజ చేసుకునేటప్పుడు అలా డైరెక్ట్గా చంద్రుడు కానీ సూర్యుడు కానీ మనకి కనిపిస్తున్నాడు అంటే అదొక ఆనందంగా అనిపిస్తుంది కదండి. అందుకనే పూజా మందిరాన్ని ఇలా డిజైన్ చేసి కట్టించుకోవటం కూడా జరిగింది. ఇలా చక్కగా పూజ చేసుకునే అవకాశాన్ని అదృష్టాన్ని కలిగించినందుకు ఆ తల్లికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.